నా పేరు పాస్టర్ సాలమన్, ఉండేది గాజువాక, విశాఖపట్నం, సేవ అనకాపల్లి దగ్గరలో. ఈ విధంగా దేవుని పిలుపు మేరకు నేను సేవకు వచ్చాను. గత కొన్ని సంవత్సరాల నుంచి సేవ బాగానే జరుగుతుంది. అయితే 2-3 సంవత్సరముల నుంచి ఈ సేవ ఆత్మలు రావడం అంతా ఆగిపోయింది. అలా కాదు ప్రభువా, మరొక సేవకుని కానీ ప్రవక్తను కానీ నాకు పరిచయం చేయి, నా సేవ ఇలా ఆగటానికి కారణం ఏంటో నాకు తెలియాలి అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ వెళ్తూ ఉండగా అప్పుడు ఇదే రోల్లో 4th role second సీట్లో నేను కూర్చున్నాను. ఇదే వాక్యం చెప్తూ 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 4th లైన్లో సెకండ్ సీట్లో కూర్చున్న నా దగ్గరికి వచ్చి చెయ్యలు ఇచ్చారు ఆయన.
మార్గములన్నీ సాతాను మూశాడు, నీ మార్గములన్నీ అపవాది క్లోజ్ చేశాడు. కానీ పరిశుద్ధాత్ముడు నీ కొరకు ఒక మార్గము తెరుస్తున్నాడు. Take it, take it, receiving in the name of Jesus. Hello సరబరబదరబగ. గట్టి చప్పట్లు కొడదాం.
కారణం ఏంటంటే ఇటువంటి దైవజనులు ఇక్కడ రావడానికి చాలా అవసరం. మన విశాఖపట్నం ఈ పరిసర ప్రాంతాల్లో చాలా భయంకరమైనటువంటి డెమన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇటువంటి దైవజనులు రావాలి కూడా. ఈ విధంగా ఆయన నాతో మాట్లాడిన తర్వాత అట్లీస్ట్ ఒక నెల 2 నెలలు కాదండి, 3 సంవత్సరాలు ఆపేశాడు అపవాది. ఎప్పుడైతే ఈ ప్రవక్త గారు వచ్చి చెప్పారో అప్పటి నుంచి నా మార్గాలన్నీ తెరవబడ్డాయి. దేవునికి స్తోత్రం. అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి, ఆనందంగా జరుగుతూ ఉన్నాయి.